My name is K Sagar. నేను ఇంటర్మీడియట్ గవర్నమెంట్ కాలేజ్ ఇల్లంతకుంటలో చదువుకున్నాను. ఇక్కడ చదువుకోవడం వల్ల నాకు వెయ్యికి తొమ్మిది వందల ఎనభై ఆరు మార్కులు వచ్చాయి. నా లెక్చరర్స్, తల్లిదండ్రుల మోటివేషన్ వల్లే నాకు ఇలా వచ్చాయి. ఎక్స్పీరియన్స్ లెక్చరర్స్ చాలా బాగా చెప్పారు క్లాసెస్. స్పెషల్ కేర్ కూడా తీసుకున్నారు. Study hours, classes, syllabus in టైంలో కంప్లీట్ చేశారు. దానివల్లే నాకు ఇన్ని మార్కులు సాధించాను. ఇప్పుడు టెన్త్ అయిపోయిన విద్యార్థులందరూ గవర్నమెంట్ కాలేజ్ ఇల్లంతకుంటలో చేరాలని నేను సజెస్ట్ చేస్తున్నాను.
My name is Sri Mahalakshmi. నేను గవర్నమెంట్ జూనియర్ కళాశాల ఇల్లంతకుంటలో చదువుకున్నాను. ఇక్కడ చదువుకున్నందుకు నాకు థౌజండ్కి ఎయిట్ ఫోర్టీ టూ వచ్చినది. టీచర్స్ స్పెషల్ కేర్ వల్ల మరియు మా తల్లిదండ్రుల స్పెషల్ కేర్ వల్ల నేను ఇది సాధించాను. ఇల్లంతకుంటలో టెన్త్ క్లాస్ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులకు నేను చెప్పేది ఏంటంటే, రెగ్యులర్గా ఇక్కడికి వచ్చి మంచిగా మన దగ్గరనే ఉన్న కళాశాలలో జాయిన్ అయ్యి మంచిగా రెగ్యులర్గా వస్తే మంచి మార్క్స్తో ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ మనకి రిజల్ట్ చూపిస్తారు. రెగ్యులర్గా ఇక్కడ ఇక్కడి మన college the best college. Thank you.
Akshay, C E C second year. ఇక్కడ చాలా మంచిగా చెప్పారు సార్లు. టెన్త్ క్లాస్ ఇక్కడ చదువుకున్న వాళ్ళందరూ కాలేజీకి రావాలని కోరుకుంటున్నాను.